ఆయన చేస్తారు. ఇప్పటికే సూపర్ సిక్స్ అని ఇంకా ఎన్నో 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 స్కీములు ఇప్పుడు వాళ్ళు మాట్లాడతారు, ఇవన్నీ మీకు ఎలా సాధ్యం అని. అరే పిచ్చోడా, అభివృద్ధి ఉంటే ఎంత సంక్షేమమైనా చేయొచ్చు. అది ప్రూవ్ చేసే మొనగాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి చేదోడు వాదోడుగా మీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అద్వితీయమైన విజయం సాధిద్దాం, జగన్మోహన్ రెడ్డిని పారద్రోలదాం. ఇది కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలి అని ప్రతిజ్ఞ చేద్దాం. రేపో మాపో ఎక్కడో దగ్గర నుంచి నేను కూడా వస్తా, ఏమీ ఆధారపడవలసిన అవసరం లేదు. జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్. Thank you.
అందరినీ జెండాలు కింద పెట్టమని సార్.